జీవుండుండిన దేవుండు సాక్షియుండు, జీవ శివ సాక్షులుండిన జగములుండు, జీవ శివ సాక్షి జగములు లేవటంచో నిర్ణయో నాస్తి సర్వదాయనును శృతులు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జీవుడుండిన దేవుండు సాక్షియుండు, జీవ శివ సాక్షులుండిన జగములుండు, జీవ శివ సాక్షి జగములు లేవటంజు నిర్ణయో నాస్తి సర్వదాయనును శృతులు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జయ గురుదేవా. నిజగురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకము యందు ఈరోజు మనం 40వ గీత పద్యం పరిపూర్ణ లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మన దృఢీకరణ కోసం ఆ నిర్ణయాన్ని, ఆ లక్షణాన్ని చక్కగా అందజేస్తున్నారు. శిష్య, జీవుడుండిన దేవుండు సాక్షియుండు. ఇది చాలా మనం జాగరూకతతో గమనించగలగాలి. జీవుడుండినా, జీవుడు అంటే ఏంటి? ప్రాణం, కదలిక, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆడటం, అది జీవ లక్షణం. ఆ జీవుడు ఉన్నాడు అంటే దేవుడు ఉన్నట్లే. జీవుడు లేకపోతే దేవుడు అనేదే లేదు. అంటే దేవుడు అంటే ఎవరెక్కడా? శివుడు. ఈ కించిజ్ఞత్వాది గుణములతో ఉన్న జీవుడు ఉన్నట్లయితే సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న ఈశ్వరుడు కూడా ఉంటాడు, పిపీలకాది బ్రహ్మ పర్యంతము కూడా. అయితే ఇవి జీవ శివులు ఉన్నప్పుడు ఖచ్చితంగా సాక్షి ఉంటుంది. సాక్షి అది, దానిలోనే ఈ జీవశివుల యొక్క గోల. జీవ శివ సాక్షులుండిన జగములుండు. ఈ జీవుడు శివుడు ఉన్నట్లయితే, సాక్షి ఉన్నట్లయితే ఏముంటుంది?
గుర్తెరిగే మూలము లేనిది ఉన్నప్పుడు శరీరము ఉండనే ఉంది. అయితే ఆ ఎరుక ఆవరణం ఏదైతే ఉన్నదో ఆ ఆవరణమంతా జగము అల్లుకొని ఉన్నది, కమ్ముకొని ఉన్నది, నీ ప్రతిరూపమై ఉన్నది. అది నీవు వేరు కాదు. ఇక్కడ జగద్గురు శంకరాచార్యుల వారి విషయాన్ని ఏకీభవించాలి. నేను ఉన్నట్లయితే జగత్తు ఉంటుంది, నేననే బ్రహ్మ ఉన్నట్లయితే జగమున్నది. ఇవి రెండూ వేరు కాదు అన్నది శివరామ దీక్షిత సిద్ధాంతం. ఈ సత్యమైనటువంటిది అసత్యమైనటువంటిది ఈ రెండూ కూడా మిథ్యా అన్నది శివరామ దీక్షిత సిద్ధాంతం. ఇవి రెండూ భ్రాంతి అన్నది. ఈ జీవ శివ సాక్షులు ఉన్నట్లయితే జగమున్నది. నేనుంటే జగమే, నేను లేనప్పుడు జగము చూపించు ఉందేమో, నేను చూడగలనా దాన్ని? జగము లేనట్లయితే నేనున్నానా? కాదు, పొసగదలా. జీవ శివ సాక్షి జగములు లేవటంచో, ఇది తీర్పు. జీవుడు గాని శివుడు గాని సాక్షి గాని జగము గాని. ఇక్కడ తెలివి శరీర జగములు అనబడేటువంటి దానిని బాలరామ పండితులు ఇంకాస్త ముందుకు వెళ్ళారు. ఏంటంటే ఈ సాక్షి అనేదే తెలివి, ఈ జీవ శివులు అనేదే శరీరం, జగము. పూర్వాచార్యులైనటువంటి వారు తెలివి శరీర జగములు అన్నారు. ఇక్కడ జీవ శివ సాక్షి జగములు అంటున్నారు. అంటే ఏమైంది ఇక్కడ? శరీరమును జీవతనువుగా ఈశ్వర తనువుగా మన కోసం విడదీసి చూపుతూ ఉన్నారు. ఇవి నాలుగు కూడా లేవటంచు, ఇవి లేనే లేవు, పుటనే లేదు, భ్రాంతి మాత్రమే అని నిర్ణయో నాస్తి సర్వదా ఎనును శృతులు. ఉపనిషత్తులు వేదములు ఏమన్నాయి? నిర్ణయో నాస్తి సర్వదా, నిర్ణయము చేసేటువంటిది లేదు అన్నాయి. దానినే శ్రీధరుల వారు శివరామ దీక్షితుల వారికి బోధించింది. అదే సిద్ధాంతమైనది. నిర్ణయం చేసేటువంటిదే లేదు. ఏ నిర్ణయము చేయనిది ఏదైతే ఉన్నదో అది బట్టబయలు. నిర్ణయము చేసేది ఈ జీవ శివ సాక్షి జగము, ఇవన్నీ నిర్ణయాలు. ఇవి తనువులు నిర్ణయాలు, ఇంద్రియములు నిర్ణయాలు, నా చలనము నిర్ణయము, నేను అచలముగా ఉండటం నిర్ణయము, నేను ఆనందము నిర్ణయము, ఇవన్నీ నిర్ణయాలు. ఇవి నిర్ణయో నాస్తి సర్వదా ఎనును శృతులు. ఏ నిర్ణయము చేయనది, ఏ ప్రకారము కానిది, ఏమీ కానిది, ఏమీ కానిది అని నిర్ణయము చేయనిది. ఇది ఎరుకని కానీ ఇది పరిపూర్ణముని కానీ నిర్ణయము చేయనిది. నిర్ణయము చేయాలి అంటే నేనుండాలి, సాక్షి ఉండాలి. అక్కడ సాక్షి లేనప్పుడు నిర్ణయం ఎక్కడా? బాగా మతికి అందుకోగలగాలి మనం. నిర్ణయము అని ఇది ద్వాదశి, ఇది షోడశి అనేటువంటి నిర్ణయం ఎక్కడున్నది? పంచదశి దృష్టాంత ద్రాష్టాంతములతో షోడశి లేనప్పుడు ఇక నిర్ణయం ఏది? ఉన్నదే ఉన్నది, ఉన్నది ఉన్నదని కానీ లేనిది లేనిదని కానీ నిర్ణయం చేసే నేను లేను. బోధ కొరకు అనవలసి వస్తుందే కానీ అది అక్కడ మాట లేదు. అందుకే పెద్దలు మాట లేనిది అన్నది. మాట ఉంటే నిర్ణయమే, చూపు ఉంటే నిర్ణయమే, ఏ తన్మాత్ర ఉన్నా నిర్ణయమే. అది లేనటువంటిది అని మనకు శృతులు అన్నారు. ఇక్కడ శృతులలో ఉన్నది ఇది. అయితే దానిలో ఇది పెనవేసుకుని ఉన్నది, అది ప్రత్యేకంగా లేదు. నిర్ణయం నాసే సర్వదా అనేది దానిని శ్రీధరుల వారి ద్వారా గ్రహించారు దీక్షితుల వారు. వారి ద్వారా ఆ పరంపరలోని వారు బాలరామ పండితులు కాన ఉన్న యథార్థాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.